వెల్కమ్ టు బిక్కీ న్యూస్ డైలీ జనరల్ నాలెడ్జ్ బిట్స్ ఫర్ కాంపిటేటివ్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఎగ్జామ్స్ ఇన్ తెలుగు అండ్ ఆల్సో ఇన్ ఇంగ్లీష్ కొన్ని కోట్ల నక్షత్రాల సముదాయాన్ని ఏ విధంగా పిలుస్తారు పాలవెల్లి ఆకాశగంగా పాలపుంత వాట్ ఈస్ ద నేమ్ ఆఫ్ ఎ గ్రూప్ ఆఫ్ సెవరల్ బిలియన్ స్టార్స్ మిల్కీ వే భూమికి అతి దగ్గరలో ఉన్న నక్షత్రం ఏది సూర్యుడు విచ్ స్టార్ ఈజ్ ద క్లోజెస్ట్ టు ద ఎర్త్ ది సన్ సూర్యుని ఉపరితలంపై ఉష్ణోగ్రతలు ఎంత అరవై వేల డిగ్రీల సెంటిగ్రేడు వాట్ ఈస్ ద టెంపరేచర్ ఆన్ ది సర్ఫేస్ ఆఫ్ ద సన్ సిక్స్టీ థౌజండ్ డిగ్రీ సెల్సియస్ భూగోళంపై మొత్తం ఎన్ని రేఖాంశాలు ఉన్నాయి మూడు వందల అరవై హౌ మెనీ లాంగిట్యూడ్స్ ఆర్ దేర్ ఆన్ దర్త్ త్రీ సిక్స్టీ సూర్యునికి అతి దగ్గరగా ఉన్న నక్షత్రం ఏది బుధుడు విచ్ స్టార్ ఈజ్ ద క్లోజెస్ట్ టు ద సన్ మెర్క్యూరీ మానవ శరీరంలో సగటున ఎన్ని లీటర్ల రక్తం ఉంటుంది ఐదు లీటర్లు హౌ మెనీ లీటర్స్ ఆఫ్ బ్లడ్ డజ్ ది యావరేజ్ హ్యూమన్ బాడీ కంటెంట్స్ ఫైవ్ లీటర్స్ భూమి నుంచి సూర్యుని దూరం సుమారుగా నూట నలభై తొమ్మిది పాయింట్ నాలుగు మిలియన్ కిలోమీటర్లు వాట్ ఈస్ ద అప్రాక్సిమేట్ డిస్టెన్స్ ఫ్రమ్ ద ఎర్త్ టు ద సన్ వన్ ఫార్టీ నైన్ పాయింట్ ఫోర్ మిలియన్ కిలోమీటర్స్ సూర్యక్రాంతి భూమిని చేరడానికి పట్టే సమయం ఎంత ఎయిట్ మినిట్స్ హౌ లాంగ్ డస్ ఇట్ టేక్ ఫర్ సన్ లైట్ టు రీచ్ ద ఎర్త్ ఎయిట్ మినిట్స్ సూర్యుని నుంచి దూరంలో భూమి ఎన్నో స్థానంలో ఉంది మూడో స్థానం ఫార్ ఈజ్ ద ఎర్త్ ఫ్రమ్ ద సన్ థర్డ్ ప్లేస్ ఉపగ్రహాలు లేని గ్రహాలు ఏవి బుధుడు శుక్రుడు విచ్ ప్లానెట్స్ డు నాట్ హ్యావ్ శాటిలైట్స్ మెర్క్యురీ అండ్ వీనస్ భూమి ఏకైక ఉపగ్రహం ఏది చంద్రుడు ఈజ్ ద ఎత్ ది ఓన్లీ సాటిలైట్ ఈజ్ మూన్ జపాన్ ఎన్ని దీవుల సముదాయము నాలుగు హౌ మెనీ హైల్యాండ్స్ డస్ జపాన్ హ్యావ్ ఫోర్ గాంధార శిల్పకళ ఏ రాజుల కాలంలో ఆదరణ పొందింది కనిష్కుడు డ్యూరింగ్ విచ్ కింగ్స్ రీజింగ్ డిడ్ గాంధార స్క్ స్క్లప్చర్ గెయిన్ పాపులారిటీ కనిష్క మన దేశంలో స్థాపించిన చివరి బౌద్ధ విశ్వవిద్యాలయం ఏది విక్రమశిలా విచ్ వాజ్ ద లాస్ట్ బుద్ధిస్ట్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్డ్ ఇన్ అవర్ కంట్రీ విక్రమశిలా భారతదేశంలో మొట్టమొదటి మహిళా ముఖ్యమంత్రి ఎవరు సుచేత కృపాలని వు వాజ్ ద ఫస్ట్ ఉమెన్ చీఫ్ మినిస్టర్ ఇన్ ఇండియా సుచేత కృపాలని తెలంగాణలో అత్యధిక అటవీ విస్తీర్ణం ఉన్న జిల్లా ఏది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాలుగు వేల మూడు వందల పదకొండు చదరపు కిలోమీటర్లు విచ్ డిస్టిక్ హ్యాజ్ ది లార్జెస్ట్ ఫారెస్ట్ ఏరియా ఇన్ తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండ్ లెవెన్ స్క్వేర్ కిలోమీటర్స్ తెలంగాణలో అత్యధిక అటవీ విస్తీర్ణం శాతం ఉన్న జిల్లా ఏది ములుగు సెవెంటీ వన్ పాయింట్ ఎయిట్ పర్సంటేజ్ విచ్ డిస్టిక్ హ్యాజ్ ది లార్జెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ ఫారెస్ట్ ఏరియా ఇన్ తెలంగాణ ములుగు సెవెంటీ వన్ పాయింట్ ఎయిట్ పర్సంటేజ్ భారతదేశ మొదటి ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఎవరు కేసీ నియోగి ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ హు వాజ్ ద ఫస్ట్ చైర్మన్ ఆఫ్ ది ఫైనాన్స్ కమిషన్ ఆఫ్ ఇండియా కేసి నియోగి ఇన్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ ఓజోన్ పొర ఏ ఆవరణలో ఉంటుంది స్ట్రాటో ఆవరణము ఇన్ విచ్ ఎన్క్లోజర్ ఆర్ స్పియర్ ఈజ్ ద ఓజోన్ లేయర్ లొకేటెడ్ స్ట్రాటో స్పియర్ భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో అంటరానితనం గురించి ప్రస్తావించారు ఆర్టికల్ పదిహేడు ఇన్ విచ్ ఆర్టికల్ ఆఫ్ ద ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఈజ్ అన్టచబులిటీ మెన్షన్డ్ ఆర్టికల్ సెవెంటీన్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ బిక్కీ న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ యువర్ లైక్స్ improves our views. Thank you.